G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నమస్తే అన్న, మాది ఎరుకోపాడు గ్రామం, ఎరుకోపాడు తిరువూరు మండలం ఎరుకోపాడు గ్రామం. మాది ఉరపాగు ఏదైనా ఉరపాగు ఎమ్మటి ఒక అరెకరం భూమి కలిగి ఉన్నది నాకు. అక్కడ పంట కాలువ నాకు వచ్చి వరపాగు నుంచి వచ్చే పంట కాలువ నాకు శివయ్య గారికి అలా అందరూ కలిపి ఉందండి. అటు నుంచి వచ్చే కాలువ నేను కాలువ రిపేర్ చేయించాను సమ్మర్లో. రిపేర్ చేపిస్తే ఎప్పుడు నుంచి ఇప్పుడు దాకా కాలువ వస్తూనే ఉంది. వరలకు వానలకి ఎక్కువై వర్ర కోసింది. వర్ర కోసేపాటికి శివయ్య గారు నన్ను పొలం కాడ పోయినప్పుడు, అరే మాలనా కొడక, ఏంది వర్ర కోసింది, నువ్వు నీవేమంటే వర్ర కోసింది, నిన్ను గురించి వర్ర కోసింది అని నన్ను 4-5 సార్లు తిట్టిండండి. తిడితే మా కుల పెద్దలు చెప్పారు. మా కుల పెద్దలు ఏమన్నారంటే రేపు మాట్లాడదాం లేరా అన్నారు. అన్న తర్వాత నేను పెట్టలేరు షాపు కాడికి వెళ్ళానండి. పెట్టలేరు షాపు కాడికి వెళ్ళి పెట్టలేరు షాపు కాడికి వెళ్తుంటే పక్కన యాదగిరి గారు శివయ్య గారు కూర్చొని ఉన్నారు. యాదగిరి గారు శివయ్య గారు కూర్చొని యాదగిరి అన్నాడు, ఏంట్రా మా అన్నయ్యకి నీకు ఇంత గొడవ అయిందంట అన్నారు. అన్న తర్వాత నేను యాదగిరి గారు మీ అన్నయ్య గారు మాలనా కొడక నీ అమ్మ పూజంగా అని తిడుతుంటే తిడుతున్నాండి. తిడుతున్నానని ఆయన గారు చెప్పిండండి. చెప్పేపాటికి అప్పుడు తిట్టమేంటి నా కొడకు, ఇప్పుడే తిడతారు నన్ను, అప్పుడు తిట్టమేంటి, ఇప్పుడే తిడతారు, చూసుకో నా కొడక ఏం చేస్తారు నా కొడకని లెగిసిండండి. నేను ఆయన గారి దగ్గర అక్కడ లేకోకుండా పెట్టలేరు సాబు కాడికి వెళ్ళిపోయానండి. పెట్టలేరు సాబు కాడికి వెళ్తే నేను వెనకాల నుంచి వచ్చి నా గల్లా పట్టుకుని కొట్టిండండి. కొట్టేపాటికి అక్కడ సతీష్ శ్యామ్ గారు ఉన్నారండి. వాళ్ళిద్దరు కలిసి నన్ను నిడదీశారండి. నిడదీశాక నేను ఇక గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చానండి. గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వస్తే సిస్టర్ గారు ఇక్కడ రాసుకున్నారు నా పేరు. డాక్టర్ గారు చూశారు. 9, 10ంటికి ఇక్కడ జాయిన్ అయ్యారు. 10ంటికి జాయిన్ అయితే సిస్టర్ గారు ఇక్కడ ఉండమన్నారు, ఇక్కడ ఉన్నానండి. 10ంటికి జాయిన్ అయిన తర్వాత ఎస్ఐ గారు మధ్యాహ్నం రాలేదు, పొద్దుకి రాకోకుండా నైట్ 10ంటప్పుడు మా బాబాయ్ ఫోన్ చేసి ఎస్ఐ గారు స్టేషన్ కాడ రామని చెప్పిండండి. స్టేషన్ కాడ రామని చెప్తే స్టేషన్ కాడకి నేను వెళ్ళినండి. వెళ్ళి ఎస్ఐ గారు నన్ను అడిగిండు, రైటర్ గారు నన్ను అడిగిండండి, ఏమైనా ఏంట్రా గొడవ ఏంటని అడిగితే, సార్ శివయ్య గారు నన్ను కొట్టిండండి అని చెప్పానండి. ఏంది కొట్టిందంటే వరి పొలం కాడ నాకు ఒక కాలువ ఉందండి, ఆ కాలువ నేను పుడక తీపిచ్చిందని చెప్పి, అరే మాలనా కొడక నువ్వేం చేస్తావు చేసుకోరని నన్ను కొట్టిండండి. కొట్టేపాటికి నేను ఇక్కడికి వచ్చినండి అని చెప్పారు. చెప్పేపాటికి రైటర్ గారు రాసుకున్నారండి. రాసుకొని నన్ను ఇక్కడికి పంపించారు.
రాసుకున్నదో చదివి వినిపించారా?
వినిపించలేదండి.
చదివి వినిపిలా?
వినిపిలా.